హాయ్ అండి, అందరూ ఎంతో ఇష్టంగా తినే చికెన్ ఫ్రైని అయితే చూపించబోతున్నాను ఫ్రెండ్స్. చాలా టేస్టీగా స్పైసీగా అంటే అంత బాగుంటుంది, మరి చూస్తేనే తినాలనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ చికెన్ ఫ్రైని అయితే ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ముందుగా చికెన్ అయితే తీసుకొని శుభ్రంగా కడిగి తీసుకోవాలండి. ఇప్పుడు ఇలా కడిగిన చికెన్ అయితే ఒక గిన్నెలో వేసుకోవాలి. కారం టేస్ట్కి సరిపోయినంత కారం వేసుకోవాలండి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్ది వేసుకున్నారంటే చికెన్ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తర్వాత టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. ఇందులోనే ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇలా చేతితో విడివిడిగా చేసుకుంటూ వేసుకోవాలి. తర్వాత 2 పచ్చిమిర్చిని పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. కొద్దిగా నిమ్మరసం వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మసాలాను అయితే చికెన్కి బాగా పట్టించాలండి. చేతితో కలుపుకొని చికెన్కి బాగా పట్టించాలి ఈ మసాలా మొత్తాన్ని అయితే. ఇలా కలుపుకొని అయితే బాగా కలుపుకొని మీకు టైం ఉంటే ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టారంటే ఇంకా టేస్ట్ బాగుంటుందండి. టైం లేకపోతే కంపల్సరీ అరగంట సేపు అయితే పక్కన పెట్టుకోవాలి. అప్పుడే ఈ చికెన్ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా కలుపుకున్నాం కదా, మూత పెట్టేసుకొని అయితే పక్కన అరగంట సేపు పెట్టుకోవాలండి. చూడండి, అరగంట తర్వాత తీసి చూపిస్తున్నాను. మసాలా మొత్తం చికెన్కి ఎంత బాగా పట్టిందో కదా. ఇప్పుడైతే ఉడికించుకుందాం. స్టవ్ పైన కడాయి పెట్టుకొని నూనె వేసుకోవాలండి. నూనె కొద్దిగా ఎక్కువనే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీరు కావాలంటే గరం మసాలాలు ఏవైనా వేసుకోవచ్చు. నేనైతే ఇవేమీ వేయకుండానే ఫ్రై చేసుకుంటున్నానండి. నూనె వేడైంది కదా, నూనె వేడైన తర్వాత అయితే ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే చికెన్ని పెట్టుకోవాలండి. అలా వేసుకోకూడదు. చికెన్ మొత్తం ఇలా పెట్టుకున్న తర్వాత 2 నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి. 2-3 నిమిషాల తర్వాత తీసి కలుపుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ అయితే ఫ్రై చేసుకోవాలండి. చికెన్లో నుంచి నీళ్ళు వస్తాయి కదండి, ఆ నీళ్ళు ఇంకిపోయే వరకు అయితే చికెన్ని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. చూడండి, చికెన్ అయితే చాలా మంచిగా ఫ్రై అయిపోయిందండి. చికెన్ ముక్క కూడా చాలా సాఫ్ట్గా ఉడికిందండి. ఇలా ఫ్రై చేసుకున్నాం కదా చికెన్ని, ఇప్పుడు చివరిగా కొత్తిమీర వేసుకోవాలి. అంతేనండి, స్పైసీగా ఉండే చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఎంత బాగుంటుందో ఇలా చేసుకున్నారంటే చపాతీలో అయితే చాలా చాలా బాగుంటుందండి. చూసారు కదా ఫ్రెండ్, ఈ చికెన్ ఫ్రై మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు friends. Thank you for watching.